అట్లా ఏం కూర? మల్లపప్ప. సరే, నేను వెళ్తున్నాను అయితే. యాస్మిన్ బాయ్. ఇదిగో ఆదిత్య బాయ్. ఇక్కడ పిల్లలు పేస కోసేసినట్టు తుడుకు అంతా.
నేనా ఇంటి దగ్గర ఈరోజు పని లేదు. పాలకెళ్ళొచ్చు తల్లి. బాబు అరమరలో టిఫిన్ ఉంది. ఎండి రేపు పొద్దున్న ఇస్తాను అన్నాడు మా నాన్న. 50 రూపాయలు పాలు వేయమన్నాడు. వెళ్ళు తల్లి. అక్క మొహం కడుగుతుంది, అదిగో మొహం కడుగుతుందిగా, నువ్వు కడిగేసావు. వెళ్ళు తల్లి, త్వరగా వచ్చి.
ఆ, ఆ. ఏంటి? ఆ. చెప్పమ్మా.
లేవంట పాలు.
ఏ?
10 నిమిషాలు టైం పడుద్దంట అత్త.
ఏం పడద్దంట మరి ఎలాగా? బోట్ల మీద స్నానం చేసి మళ్ళీ వెళ్తారు కానీ మా ఆదిత్య.
పోసారా తల్లి? పాలు పోసారా? వెళ్ళి నువ్వు కూడా స్నానం చేసే ఆదిత్య.
సెకండ్ ట్రిప్ రమ్మన్నారమ్మా, మ్యాజిక్ సాకలేదంట.
వెళ్ళి కానీ అయితే అక్కిరిపోయి చేస్తావా స్నానం? సరే.
మా మిస్ అలాగే చెప్పారు. ఇప్పుడు
టిఫిన్ ఉంది.
అప్పుడు
గ్లాసులు తీసుకురా, గ్లాసులు తీసుకురా.
గ్లాస్లోనా?
పైన ఏమన్నాయి తల్లి? స్పూన్ కొత్తగా ఈరోజు ఓపెన్ చేశాను. ఏ? దా తల్లి, అక్కడదే స్టాండ్ వద్దా ఒకటి ఎందాక.
స్టాండ్లో వద్దంట. కొత్తదా? కొత్త చెంచా, కొత్త బూస్ట్.
అవును. బూస్ట్ అంత మాట మూత తీసేసి తినేస్తున్నారు మీరు, గడ్డ కట్టేస్తుంది. తినకండి అమ్మా. ఇదిగో పాలు ఎక్కువ వేసి కలుపుతున్నాను కదా, మీకు అంతగా తినాలి అనిపిస్తే నన్ను అడగండి, నేను పెడతాను, సరేనా? మీరు తినేసి, మేము ఎవరు లేనప్పుడు తినేసి మూత ఎట్టకుండా ఆడకుండా కురికేస్తున్నారు, అందుకనే గడ్డ కట్టేస్తుంది. నన్ను అడగండి, నేను పెడతాను, సరేనా?
మాకు కూడా అన్నమయ్య. నేను స్కూల్కి వెళ్తాను.
ఎవరిదమ్మ ఇది?
అక్కడ.
నాదా?
నడు తల్లి, వచ్చేసింది. నుంచో, ఎందుకంత స్పీడ్గా వెళ్ళిపోతున్నా?
పొద్దున్నే పొలం వచ్చిన తర్వాత బాడవలోకి వెళ్ళి, ఏది గండి దెబ్బ అని బాడవ ఉంది కదా, ఆ బాడవలోకి వెళ్ళి కన్నల గట్ట చూసాము. నేను మా రైతులు బండి వేసుకుని వెళ్ళి కన్నల గట్ట చూసాము. ఇక్కడ ఎకరం మొక్క అన్నాను చూడండి. ఈ ఎకరం మొక్కలో కలుపు తీస్తాకి మనుషులు వచ్చారు, ఒక నలుగురు వచ్చారు, కింద కలుపు తీస్తున్నారు. ఇప్పుడు నేను చేసే పని నార్మల్కి నీళ్ళు తీసి నార్మల్ తడుపుతున్నాను. మొన్నటిదాకా తుఫాన్ అట్టింది, ఇప్పుడు మట్టికి విపరీతమైన ఎండ వేసేస్తుంది. ఈ ఎండకి నారు వచ్చేసి బాగా చిన్నది కదా, ఉత్తిని వాడిపోతుంది అనమాట. పొద్దున్న ఒకసారి పట్టాలి, మళ్ళీ సాయంత్రం ఒకసారి పట్టాలి నారుకి నీళ్లు. ఇప్పుడు నేను నీళ్ళు తీసుకుని నార్మల్కి పడుతున్నాను. ఇదే మిరపనారు.
ఇప్పుడు టైం వచ్చేసి 8 అయిందండి. 8 గంటలకు మాకు టీ వచ్చింది. ఇక్కడ కూలీలు కలుపు తీస్తున్నారు కదా బాడవలో, వాళ్ళకి టీ అట్టుకెళ్తున్నాను, టీ ఇద్దామని. నలుగురు వచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 11 అయింది. ఇందాక నేను నార్మల్గా నీళ్ళు పడుతుంటే టిఫిన్ వచ్చింది. టిఫిన్ తిని టీ తాగి కింద అక్కడ ఎకరం మొక్కలు కలుపు తీస్తున్నారు కదా, ఆ కలుపు తీసే వాళ్ళకి నీళ్ళు లేవంటే మళ్ళీ ఆ ఎకరం మొక్కకి నీళ్ళు మలేసి ఆ బాడవకి నీళ్ళు పెట్టాను. ఆ నీళ్ళ మీద అలా కలుపు తీస్తున్నారు. నేను నార్మల్గా నీళ్ళు అట్టేసిన తర్వాత జాడు చేలోకి వెళ్ళి 2 మోపులు జాడు కోసి కొట్టుగారిలో వేసి అన్నం తిని నేను కిందకి వెళ్తున్నాను. ఇది వచ్చేసి మోకు అనమాట. నేను కిందకి కన్నాలు చూస్తాకి వెళ్తున్నాను. ఆ బాడవకి నీళ్ళు మలేసాము, కన్నాలు చూస్తాకి వెళ్తున్నాను పారట్టుకుని. ఆ కన్నాలు చూసి వచ్చేటప్పుడు ఇక్కడ మోకేసాను కదా, ఈ మోకుతోటి ఒట్టిగడ్డి ఫుల్లుగా ఓ మోపు పట్టుకుని కొట్టుగారిలో వేయాలి. ఇప్పుడు నేను కన్నాలు చూద్దామని బాడవలోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఇవాళ నీళ్ళు అక్కడ ఎకరం మొక్కకి వెళ్తున్నాయి, ఇక్కడ పెద్దింట్లమ్మ గుడి బాడవకి వెళ్తున్నాయి.
ఈ బాడ వచ్చేసి ఇది యాప చెట్లు ఉన్నాయి కదండి, యాప చెట్లు కాడ నుంచి అది ఆ కింద తాళ్ళు కాపాడుతున్నాయి కదా, 3 తాళ్ళు కాపాడుతున్నాయా, ఆ తాళ్ళు కనిపించినాయి కదా, ఆ తాళ్ళు కాడకే ఈ బాడ వచ్చేసి రైతులదే. అయితే ఈ బాడవను మేము పెద్దింట్లమ్మ గుడి బాడవని ఎందుకంటామంటే, ఇప్పుడు ఆ తాళ్ళు ఉన్నాయి చూడండి, ఆ తాళ్ళు పక్కనే రోడ్డు ఉంది. నేను రోజు సైకిల్ వేసుకుని కుర్తిగట్ట పట్టుకొస్తున్నాను కదా, ఆ తాళ్ళు పక్కన ఉన్నది రోడ్డే. ఆ రోడ్డుకు ఆనుకుని పెద్దింట్లమ్మ గుడి ఉందన్నమాట. అందుకనే మేము పెద్దింట్లమ్మ గుడి బాడవ అంటాం. రైతులు మాకు ఎప్పుడన్నా కన్నాలు చూడమన్నప్పుడు ఇలా చెప్తారనమాట, పెద్దింట్లమ్మ గుడి బాడవలోకి వెళ్ళి అబ్బులు కన్నాలు గట్ట చూసిరా అంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తాం. ఇలాగ పేరు చెప్పకుండా బాడలోకి వెళ్ళి కన్నాలు చూసిరా అంటే ఎక్కడికి వెళ్ళాలో వైనం ఉండదు. అదే మాకు పేరు పెట్టి చెప్పేస్తారు, అబ్బులు పెద్దింట్లమ్మ గుడి బాడలోకి వెళ్ళి కన్నాలు చూసిరా అమ్మా, లేకపోతే ఎకరం ముక్కలోకి వెళ్ళి కన్నాలు చూసిరమ్మా, లేకపోతే గండి దెబ్బకి వెళ్ళి కన్నాలు చూసిరమ్మా అని చెప్తారు. అలాగా పేరు పెట్టి చెప్తుంటే మాకు టక్కన అర్థమైపోయి తిన్నగా బాడవకాడికి వెళ్ళిపోతాం. అది తోరది, ఇక్కడ తోర పెట్టాం మయంగా. నిన్న 2 మళ్ళు పట్టేసినాయి, దీనికి మల వేసాను. ఈ మడి పుల్లుగా బట్టి మళ్ళీ ఆ జామర్ చెట్టు కాపాడుతుంది కదా, ఆ జామర్ చెట్టు మళ్ళీకి అక్కడ ఎత్తుకన్న మీద కిందకి ఆ నాలుగో మళ్ళీకి దిగుతాయి. ఈ 2 మళ్ళు పట్టేస్తే కనుక మళ్ళీ అక్కడ తోరకాడ కన్నం కట్టేసేసి కన్నం కట్టేసామంటే తిన్నగా కిందకి ఐదో మళ్ళీకి వెళ్ళిపోతాయి. ఐదో మడి వచ్చేసి పెద్ద మడి, ఒక మడే ఎకరం మడి. ఇక దానికి కట్టామంటే సాయంత్రం దాకా చూసుకోక్కర్లేదు. ఎందుకంటే ఇటు మోటార్ వస్తుంది అటు మోటార్ వస్తుంది కదా, ఒక మోటార్ నీళ్ళేక ఆ మడికి సాయంత్రం దాకా వెళ్తే సరిపోతాయి. అదే 2 మోటార్లు అనుకోండి ఒక 4 గంటల్లో వచ్చి మళ్ళీ చేసుకోవచ్చు కన్నం. కానీ ఒక మోటార్ కాబట్టి ఇంకా సాయంత్రం దాకా చూసుకోక్కర్లే. నీళ్ళు ఇప్పుడు ఈ మడి ఉందండి, ఈ మడికి ఆ కింద పల్లం ముందు నీరంతా వచ్చేసి ఆ కింద ఆగిపోతాయి పల్లాన్న. ఏదో సామెత చెప్తారు కదా, నీరు పల్ల మెరుగు నిజం దేవుడెరుగు అంటారు కదా. అలాగా ఏ బాడవకు నీళ్ళెట్టినా సరే, ఏ మడికి నీళ్ళెట్టినా సరే ముందు కింద పల్లానికి వెళ్ళిపోతాయి నీళ్ళు. ఇక్కడ మనకి మెరక మీద నీళ్ళు కాపాడుతున్నాయి కదా.
మెరక మీద మనకు నీళ్ళు కాపాడుతున్నాయి అంటే ఆ పళ్ళన్న పట్టే బట్టే మనకి ఇలాగా మెరక మీద నీళ్ళు పొడిచినాయి అనమాట. అంటే ఈ మడి కూడా ఇంచుమించు పట్టేసినట్టే. ఇప్పుడు నేను ఈ గొట్ట అంట వెళ్ళి మళ్ళీ గొట్ట అంటే ఎక్కడన్నా కన్నలు ఉంటే చూసుకొని ఈ రెండు మళ్ళు పట్టినాయి లేదో చూసి అప్పుడు ఆ కింద మడికి మళ్ళీ వేస్తాను అనమాట. ఇలాగ బాడలో కన్నాలు చూస్తాకి వెళ్తే ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇవన్నీ మాకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి, ఎందుకంటే తెల్లారు లెగితే మేము ఈ పని చేస్తాం కదా, మాకు ఆటోమేటిక్గా అన్ని పనులు చాలా ఈజీగా అర్థమైపోతాయి. సత్యవతి ఇవన్నీ శుభ్రం చేసినట్టుంది. మల్లెపూలు ఏంటో ఈసారి పోతున్నాయి. ఇప్పుడు అసలు ఈ టైం పూసే టైం అనేది
మీదకి వచ్చాక చెట్టు.
యావదన్నా ఎక్కడికే? ఆహా, అలాగే అలాగే అలాగే. రాజు ఇంటికాడే ఉన్నాడుగా. నాలుగింటికాడ నుంచి కొయ్యలగూడెం వెళ్ళాలి. సత్యవతి, హాయ్ సత్యవతి. చిక్కుడుకాయలు అలాగలగా.